ఎరా, నిన్ను నానా తిట్లు తిట్టానని, గొడ్డు చాకరీ చేయించుకున్నానని నా మీద కోపంగా ఉందా?
అయ్యో లేదన్నా, మీరు నాకు అన్నలాంటారు. అనిల్ కపూర్ అరిస్తే సంజయ్ కపూర్ కోపం వస్తుందా?
Very good. అదేంటి తమ్ముడు నిలబడే ఉన్నావు, కూర్చో. అర్రే, కింద కూర్చుంటావేంటయ్యా, కుర్చీలో కూర్చో తమ్ముడు.
మూల విరాట్ లాంటి వారు మీ ముందు కుర్చీలో కూర్చుంటే కళ్ళు పేలిపోతాయి.
అడ్డడ్డడ్డడ్డే, ఏంటో అనుకున్నా, నీకు మర్యాద బాగా తెలుసు తమ్ముడు. మందేస్తావా?
మీ అంతటి వాళ్ల ముందు మందు తాగడం మర్యాదగా ఉండదన్నా.
తమ్ముడు, ఆశలు ఎప్పుడు దాచుకోకూడదయ్యా. అసలు నేను మందు విషయంలో సోషలిస్ట్ని.
వద్దన్నా వద్దన్నా, మందులోకి సోడా వద్దంటున్నానన్నా.
వద్దా? ఓహో, ఏయ్, మర్యాద మర్యాద. చేరు చెప్పు.
చీర్స్.
Very good.
మర్యాద మర్యాద. మర్యాద మర్యాద.
రే బాతుబచ్చా, ఇందాక ఇవన్నీ తీసుకొచ్చి పెట్టింది పిల్ల, అది ఆ టైపేనా?
అన్నా, ఆ టైప్ అంటే
అదేరా, అక్కం అక్కం ఆ టైపేనా అని.
అక్కుం అక్కుం అవునో కాదో నాకు తెలియదు కానివ్వండి, వైజాగ్ అప్పన్న అడిగితే తెలుస్తుందండి.
వీరప్పన్లాగా ఈ వైజాగ్ అప్పన్న గడబడరా?
ఆ పిల్ల మొగుడండి. వీరప్పన్ వుడ్ కట్టర్ అయితే వైజాగ్ అప్పన్న టక్కుం టక్కుం హ్యాండ్ కట్టర్ అండి. ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు చేతులు నరికి జైల్లో ఉన్నాడు. పదండి ఆయన అడుగుదాం.
అంత రిస్క్ మనకొద్దులే.
ఒరే మిలిటరీ బియ్యం, give me a cigarette. Give. ఈ సిగరెట్ ఎవరు మీ తాత వెలిగిస్తాడనుకున్నావా? వెలిగించు.
ఇందాకేంటి కూసావు? అక్కుం అక్కుమా.
ఇప్పుడు నీ పరిస్థితి బాగాలేదులే, తర్వాత మాట్లాడుకుందాం.
నేను సరిగానే ఉన్నాను. ఇంకో పెగ్గు పోయి.
రేయ్, నీకు ఆల్రెడీ ఓవర్ అయిపోయిందిరా, రేపు దాగుదాన్ని పోయి రెస్ట్ తీసుకో.
నువ్వు తాగమన్నప్పుడు తాగడానికి, వద్దన్నప్పుడు మానేయడానికి ఇదేమన్నా మిలిటరీ అనుకున్నావా? సివిల్ పోయిరా.
నన్ను రానా? నువ్వు మరో లేకుండా మాట్లాడుతున్నావు.
వీరప్పని చంపిన ఏనుగులాగున్నావు, నీకు మర్యాద ఏంటి బే? పోయిరా.
రేయ్ రేయ్, నిన్ను కూర్చోబెట్టి తాగించినందుకు నాకు బుద్ధి బుద్ధి వచ్చేట్టుగా చేశారా?
ఓహో, వీడికి మందు ఎక్కువైంది. రేయ్, లోపలికి వెళ్ళి నిద్రపో, బాగా రెస్ట్ తీసుకో, రేపు మాట్లాడుకుందాం. పోరా పోబే. నీ అబ్బా రే, పోరా.
కభీ కభీ మేరే దిల్ మే
గో.
నమస్కారం. నమస్కారం అండి. నమస్కారం అండి.
ఏంటమ్మా చూస్తున్నావు? నేను చెప్పానే మాధవని, ఆ అమ్మాయి.
సేవా బాబు వచ్చిందా నీకు కావాల్సిన మొక్క? తిప్పుతారు ఆట, ఇంకే చూస్తామేంటి? నేను తిప్పేస్తాను, నా ఆట అయిపోయింది. చాలండి.
డిన్నర్ ఏర్పాట్లన్నీ క్యాటరింగ్ వాళ్ళవేనా?
అవునన్నయ్య, ఆ విషయాలన్నీ క్యాటరింగ్ వాళ్ళే చూసుకుంటారు.
పెద్దమావయ్య, ఈమె మా వారి చెల్లెలు. మా పెళ్లి జరిగినప్పుడు అమెరికాలో ఉంది. మీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను.
ఓ,
ఈయన మా పెద్ద మావయ్య డాక్టర్.
నమస్కారం అండి.
నమస్కారం.
ఈయన మా చిన్న మావయ్య ఇంజనీర్.
నమస్కారం అండి.
నమస్కారం.
రే బాను, ఈ అమ్మాయి మన మాధవి ఆడపడుచు. కూల్ డ్రింక్స్ మీరు మాట్లాడుతుండండి.
అవునొదినా, ఈయనెవరో పరిచయం చేయలేదే.
పరిచయం చేయడానికి గొప్ప స్టేటస్ ఉన్న VIP ఏం కాదులే.
చిన్నబావా, మిమ్మల్ని ఒక్క నిమిషం ఆగండి. దుర్గా, వాణి, ఒకసారి ఇలా రండి. కమానేసే.
ఏంటే స్వప్న?
మీకు ముఖ్యమైన విఐపిని పరిచయం చేస్తానన్నాం కదా, ఈయనే భానుప్రసాద్ గారు, మా చిన్నబావ. నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం.
చూడ్డానికి చాలా సింపుల్ గా ఉన్నారని మామూలు మనిషి అనుకోకండి. మాటల్లో చెప్పలేని గొప్ప మనిషి. మనం ఎవరికైనా చిల్లర భిక్షంగా వేస్తాం, లేదా అన్నం భిక్షంగా వేస్తాం. కానీ ఈయన ఎంతో మందికి తన జీవితాన్ని భిక్షంగా వేశారు. ఈయన వేసిన భిక్షంతో బతుకుతున్న వాళ్ళందరూ ఆ కృతజ్ఞతనే మర్చిపోయారు. కానీ ఈయన మాత్రం అలాంటి వాళ్ళ గురించి పట్టించుకుని గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి. పదండి వెళ్దాం.
ఏంటి ఇక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్టుంది?
ఆ వియ్యాల వారి అమ్మాయికి చాలా పొగరు. బాను నేను ఇంట్రొడ్యూస్ చేయలేదని ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయింది.
కలెక్టర్ చదువుతోంది కదా, అందుకే ఆవిడ గారికి అంత గర్వం.
ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు. వచ్చినప్పటి నుంచి అలా మౌనంగా ఉండిపోయారేంటండి?
ఒకటి కాదు, రెండు ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి. నెంబర్ 1, ఇక నుంచి మీరు నన్ను అంటీ కిండి అని పిలవకూడదు, నువ్వనే పిలవాలి.
ఇంకోటి,
అది ఎలా మొదలెట్టాలో తెలియడం లేదు.
ఇప్పుడు ఎలా చెప్పారో అలాగే టక్కని చెప్పండి.
నన్ను పెళ్లి చేసుకుంటారా? నేను నిజంగానే అడుగుతున్నాను. మీరంటే నాకెంతో ఇష్టం, అందుకే మీతో కలిసి జీవితం పంచుకోవాలని నిర్ణయించుకున్నాను.
ఇంట్లో మీ అమ్మా నాన్న ఎదురు చూస్తుంటారు, వెళదాం పదండి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పనే లేదు.
జరగని విషయాల గురించి మాట్లాడడం అనవసరం.
ఎందుకు జరగదు?
చదువుకుని డిగ్రీలు తీసుకున్న మీరెక్కడ, చదువులేని వేలిముద్రగాడిని నేనెక్కడ? మీ చదువుకి తెలివితేటలకు తగ్గ వరుడిని చూసి పెళ్లి చేసుకోండి.
చదువు డిగ్రీలను చూసి ఇంపార్టెన్స్ ఇవ్వడానికి ప్రేమ అనేది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ కాదండి. అది మనసును చూసి పుడుతుంది. మనసును బట్టి చూస్తే మీరు 1000 మంది డిగ్రీలున్న వాళ్ళకి సమానం. ఇష్టం లేని చదువుకున్న వాడితో కాపురం చేయడం కంటే ఇష్టమైన చదువు లేని వాడితో జీవితాన్ని పంచుకోవడం ఎంతో మేలు.
మీలా మాట్లాడడం నాకు చేత కాదండి. కానీ మీకు నేను ఏ విధంగా చూసినా సరైన జోడి కాదని మాత్రం చెప్పగలను.